రేపు బుధవారం చాలా శక్తివంతమైన రోజు. రేపు మీరు ఒక్క గ్లాసు నీళ్ళతో రహస్యంగా ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీ సుడి తిరిగి పట్టిందల్లా బంగారం అవుతుంది. గ్లాసు నీరేలే అని చెప్పేసి తేలికగా తీసేయమాకండి. నీరు అనేది చాలా శక్తివంతమైనది. నీటితో చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే మన సమస్యను కడిగేసినట్లుగా తీసేస్తుంది. అంటే మనం ఇంటిని శుభ్రం చేసుకోవటానికి నీటిని ఎలాగైతే ఉపయోగిస్తామో అలాగే మనకున్నటువంటి సమస్యను క్లీన్ చేసుకోవటానికి, అంటే తీసినట్లుగా శుభ్రంగా తీసి కడిగేసినట్లుగా చేయటానికి ఈ నీటితో పరిహారం అనేది అంత అద్భుతంగా సిద్ధిస్తుందని చెప్పేసి మనకు పరిహార శాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. బుధవారం రోజుకి సరిసమానమైనటువంటి పరిహారం ఏదైనా ఉంది అంటే అది ఈ గ్లాసు నీటి పరిహారం. కాబట్టి ఈ గ్లాసు నీటితో పరిహారం అసలు ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోని మీరు పూర్తిగా చూసినట్లయితే చక్కగా మీకు చాలా మంచి విషయాలు ఎలా చేయాలనేది, చక్కగా ఏ సమయంలో చేయాలనేది అర్థమవుతుంది. వీడియోని పూర్తిగా చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ విలువైనటువంటి సపోర్ట్ను మాకు అందించగలరు. చాలామంది కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో కష్టాలతో సతమతమైపోతూ ఉంటాము. ఎవరో దాకెందుకండి, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి మీకవ్వచ్చు నాకవ్వచ్చు, ఇలా ఏంటంటే కొన్ని సందర్భాలలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటాము. అవి ఇంట్లో గొడవలు అవ్వచ్చు, మానసికంగా సమస్యలు అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, డబ్బు లేకపోవటం అవ్వచ్చు. ఎంత చేసినా కూడా, ఎంత కష్టపడుతున్నా కూడా ఆ కష్టానికి సరిపడినటువంటి సంపాదన అనేది లేక, ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి లేక చాలా రకాలుగా నలిగిపోతూ ఉంటామన్నమాట మానసికంగా. ఇంట్లో పిల్లలు ఏదన్నా అడిగితే తెచ్చివ్వటానికి వల్ల కాదు. వాళ్ళు నాలుగు రకాలు అడిగితే ఒకటి తీసుకొచ్చి ఇచ్చేసరికేనే మన పని అయిపోతుంది. అలా కొంతమందిని చూసినట్లయితే ఎలా ఉంటుంది, వాళ్ళ పిల్లలు అడిగిన దానికన్నా కూడా వాళ్ళు ఎక్కువగా తీసుకొచ్చిస్తూ ఉంటారు. అంటే వారి సంపాదన ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. అప్పుడు బాధేసిద్ది, దేవుడా మేమేం చేశాము, మాకెందుకు ఇటువంటి కర్మ అని చెప్పేసేసి మానసికంగా ఎంతమందో బాధపడతా ఉంటారు. మేము చేస్తున్నాం కదా, లేకపోతే అలాంటి ఉన్నోళ్ళ ఇళ్లల్లో మమ్మల్ని కూడా పుట్టించు పుట్టించొచ్చు కదా, ఎందుకు ఇలాంటి ఇళ్లల్లో పుట్టించావు, మాకెప్పుడు కూడా సుఖం లేదు, ఎంత కష్టపడినా కూడా కష్టం తప్ప మాకేమీ మిగలట్లేదు, సంపాదించుకోవాలి చెయ్యాలి అని చెప్పి ఉంది మాకు, కానీ మాకు అసలు కలిసి రావటం లేదు అని చెప్పేసి చాలామంది కూడా ఇబ్బంది పడతా ఉంటారు. ఇంకా సంపాదన అనేది లేక అప్పులు చేసి మానసికంగా నలిగిపోతా కూడా ఉంటారనమాట. అలాంటివన్నీ కూడా దోషాలు. అంటే ఇవేంటంటే మనకి గ్రహాలు అనేవి అనుకూలించకపోవటం వలన ఇలాంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అంటే ధనద్వారాలన్నీ మూసుకుపోవటము, చేసేటటువంటి పనిలో అడ్డంకులు ఏర్పడటము, ఇట్లా అంటే డబ్బు పరంగా మనం కష్టం చేసినా కూడా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రాకపోవటము, ఎంత చేసినా కూడా డబ్బు అనేది నీటికి లాగా ఖర్చు అయిపోవటము, ఇలాంటివన్నీ మనం చూసుకున్నట్లయితే మన జీవితంలో జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే రాహుగ్రహము, కేతువు, ఇట్లా కొన్ని కొన్ని గ్రహాలు ఏంటంటే అనుకూలించవు. అలాంటి అనుకూలించని సమయం అదేంటంటే కొన్ని సంవత్సరాలు ఆ దశ అనేది నడుస్తుంది. ఏదో ఒక రోజు రెండు రోజులు అయితే మనం పట్టించుకోము. కొన్ని సంవత్సరాలు ఏలినాటి శని అంటారు, ఏడేళ్ల నా ఏడేళ్ల శని, ఇట్లా ఎప్పుడు కూడా ఏంటంటే కొన్ని కొన్ని సంవత్సరాలే పట్టి పీడిస్తుంది అనమాట. కొంతమందిని చూసినట్లయితే అసలు జీవితాలే వెళ్ళిపోతాయి ఆ బాధలతోటి, అంత మానసికంగా బాధపడతా ఉంటారు. కాబట్టి ప్రతి మనిషికి కూడా ఇలాంటి దోషాలన్నింటినీ కూడా కడిగేసి మనం కూడా చక్కగా గొప్పవాళ్ళలాగా సంపాదించుకోవాలి, చెయ్యాలి అని అంటే వాళ్ళు చేసేటటువంటి రహస్య పరిహారాలు ఇవేనమాట. ఇలాంటి పరిహారాలు చేసే వాళ్ళు ఆ సమస్యల నుంచి బయటపడి బాగా కలిసి వచ్చేటట్లుగా చేసుకుంటూ ఉంటారు. మనం అంటే బాగా కోటేశ్వరులు ఇళ్ళకెళ్ళి గమనించినట్లయితే ఎప్పుడు కూడా ఏదో ఒక పూజలని పరిహారాలని, ఇవాళ పూజ పెట్టించుకున్నాము, ఇవాళ నోవు నో నోసుకుంటున్నాము, ఇవాళ మీరు తాంబూలానికి రండి, అది చేస్తున్నాము ఇది చేస్తున్నామని మీరు గమనించండి. ఎప్పుడు కూడా వాళ్ళ నోటి వెంట ఇలాంటి మాటలే వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళు ఇలాంటి పరిహారాలు చేసుకుంటూ ఉంటారు, కాకపోతే అవి మనకు చెప్పరనమాట. కాబట్టి అలాంటి పరిహారాలను మనం కూడా చేసి మన జీవితాలు మార్చుకోవటం అనేది మన చేతుల్లో పని అనమాట. వీటికి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు, మనం నమ్మకంతో చేయటం మాత్రమే ఉందన్నమాట. కాబట్టి చక్కగా ఇది చేసేసుకోండి. మీరేం చేస్తారంటే గాజు గ్లాసుతో ఒక గ్లాసు నీటిని తీసుకోండి. గాజు ఏంటంటే మనకి దోషాన్ని తీసేయటానికి గాజు గ్లాసును మాత్రమే ఇక్కడ మనం ఉపయోగించాలి. అంటే చెడుని కాస్తో కూస్తో లాగేసేటటువంటి శక్తి ఈ గాజుకు ఉంది. అంటే ప్లాస్టిక్ గ్లాసులు కానీ స్టీల్ గ్లాసులు కానీ ఇలాంటివి ఏవి వాడకూడదు. దీనికి గాజు గ్లాసే కావాలి. చిన్న గ్లాస్ అయినా పర్వాలా, పెద్ద గ్లాస్ అయినా పర్వాలా, గాజు గ్లాస్ తీసుకోండి. తర్వాత ఆ గాజు గ్లాస్ తోటి నీటిని తీసుకోండి. ఆ నీరు కూడా స్వచ్ఛమైనటువంటి నీరు, అంటే ఎవ్వరు తాగని వాటరు, ఎవ్వరు వాడని వాటరు, ఫ్రెష్ వాటర్ తీసుకోండి. ఆ వాటర్ని ఆ గాజు గ్లాసులో మరీ నిండుగా కాకుండా కాస్త వెలితిగా తీసుకోండి. ఎందుకంటే మనం దోషం చే చేసేటప్పుడు, పరిహారం చేసేటప్పుడు అవి కింద పోయేటటువంటి ప్రమాదం ఉంది నీరు. అలా నీళ్లు కింద పోతే పరిహారం ప్రయోజనం అనేది ఉండదు. కాబట్టి కాస్త వెలితిగా తీసుకోండి. నీరు ఏంటంటే చాలా శక్తివంతమైనది. నీరు చాలా పవర్ఫుల్ అన్నమాట. నీటికి నారాయణుడిగా కూడా భావిస్తూ ఉంటారు నీటిని. నీటికి మాట్లాడే శక్తి ఉందని కూడా చెప్పేసి మనకి పురాణాల్లో చెప్పటం అనేది జరిగింది. పంచభూతాలలో ఒకటి నీరు. అసలు నీటి గురించి చెప్పే విషయం వస్తే చాలా ఉంటుందండి. మానవుని శరీరంలో డెబ్బై శాతం నీరే ఉంటుంది.
మనం చూడండి, తిండి లేకపోయినా కొన్ని రోజులు బ్రతకగలమేమో, కానీ నీరు లేకుండా కొన్ని గంటలు కూడా బ్రతకలేము. మనమే కాదు, ఏ జీవి కూడా బ్రతకలేదు. కాబట్టి ఎంతో పవిత్రమైనవి, ఎంతో శక్తివంతమైనటువంటివి ఈ నీరు అనమాట. కాబట్టి చక్కగా ఆ గాజు గ్లాస్ తోటి ఒక గ్లాసు వాటర్ కాస్త వెలితిగా తీసుకోండి. ఇది స్నానం చేసి కాస్త శుభ్రంగా చేసుకోవాలన్నమాట. మీరు ఇది ఉదయం కన్నా కూడా సాయంత్రం పూట, అంటే మీరు పడుకుంటున్నారు అని అనుకున్నప్పుడు ఈ పరిహారం చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అంటే ఉదయం కానీ సాయంత్రం కన్నా కూడా మీరు రాత్రి, అంటే మీ పనులన్నీ పూర్తి చేసుకొని మీరు భోజనం చేసేసి ఇక మేము పనుకుంటున్నాము అని అనుకున్నప్పుడు ప్రశాంతంగా అప్పుడు చేసుకోండి ఈ పరిహారం. ఎందుకంటే సాయంత్రం పూట ఉదయం అల్లా కూడా కష్టపడి రాత్రికి ఏంటంటే మనిషి అలసటతో హాయిగా నిద్రపోయేటటువంటి సమయం అన్నమాట. కొంతమందికి ఏంటంటే పడినటువంటి కష్టాల వల్ల మానసికంగా నలిగిపోయి కాస్తో కుస్తో మానసికంగా దెబ్బతిని నిద్ర కూడా పట్టదు కొంతమందిని మనం గమనించినట్లయితే. కాబట్టి అలాంటి సమస్యలు ఏదన్నా ఉన్నా తీసేయటానికి కూడా ఈ పరిహారం అనేది బాగా అద్భుతంగా సిద్ధిస్తుంది. అట్లా తీసుకొని చక్కగా ఉతికిన బట్టలు ధరించాలి. స్నానం చేసేసిన తర్వాత ఉతి అంటే ఉతికిన బట్టలేని ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకుంటున్నామంటే కొంతమంది ఏముందలే ఇప్పుడేగా వేసుకున్నామని చెప్పేసి కొంతమంది అలా వేసుకుంటూ ఉంటారు విడిచిన బట్టలు కూడా. అలా ఎప్పుడు కూడా వేసుకోకూడదు. నలుపు రంగు బట్టలు కూడా వేసుకోమాకండి ఈ ఒక్కరోజు మాత్రం. అలా అలా తీసేసుకొని ఇంక మీరేం చేస్తారంటే, ఇక మీ పనంతా అయింది పనుకుంటున్నారు అని అనుకున్నప్పుడు ఆ గ్లాసు నీటిలో మీరేం చేస్తారంటే చిటికెడంత పసుపు, అలాగే ఒక్క అర స్పూను ఆవాలు ఉంటాయి కదా, నల్ల ఆవాలు అవి, అలాగే ఒక్క టేబుల్ స్పూన్, ఒక పెద్ద స్పూన్ వచ్చేటప్పటికి రాళ్ల ఉప్పు, సాల్ట్ కాదండి, రాళ్ల ఉప్పును మాత్రమే తీసుకోవాలి. అలా ఈ మూడింటిని కలిపి ఆ నీటిలో వేసేసేయండి. అలా వేసిన తర్వాత మీ తల చుట్టూత ఏడు సార్లు తిప్పుకోండి. ఏంటి మీ సమస్య చెప్పుకొని, మాకేదన్నా ఇట్లా కలిసి రావటం లేదు, మాకు దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పోవాలి, మా సమస్య అనేది పోవాలి, ధనద్వారాలు తెరుచుకొని మాకు డబ్బు పరంగా బాగా కలిసి రావాలి, మేము కూడా సంపాదించుకోవాలి, మాకు సంపాదించుకునేటటువంటి శక్తిని, తెలివిని, మాకు బాగా కలుసుబాటుని ప్రసాదించమ్మా అని చెప్పేసి పంచభూతాల్లో ఈ నీటిని మీరు చక్కగా, అంటే ఇందులో వేసినటువంటి పసుపు అవ్వచ్చు, ఆవాలు అవ్వచ్చు, ఉప్పు అవ్వచ్చు, ఇవేంటంటే దోషాన్ని తీసేయటానికి చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తాయి అన్నమాట. ఐదు రకాలంటే గాజు, నీరు, పసుపు, ఉప్పు, ఆవాలు, ఈ ఐదు కూడా శక్తివంతమైనవి. వాటితో మనం తల చుట్టూత తిప్పేసుకొని తర్వాత మీరు ఆ నీటిని ఏం చేస్తారంటే మీరు పనుకున్నప్పుడు మీ తల దిండు కింద, అంటే మంచం కింద పెట్టుకొని పనుకోండి జాగ్రత్తగా. అంటే కాళ్ళు అవి తగలకుండా, పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా, తగలకుండా కొంచెం లోపలకు పెట్టుకొని పనుకోండి. కాళ్ళ వైపు కాకుండా తల వైపు పెట్టుకొని పనుకోండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మీ ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాన్ని కూడా రాత్రంతా కూడా అవి మంచం కిందే ఉంటాయి కాబట్టి లాగేస్తాయి అన్నమాట. మీరు తల చుట్టూతా తిప్పుకున్నప్పుడేమో మీ మీద ఉన్న మీలో ఉన్నటువంటి దోషాన్ని, మీ మీద ఎవరన్నా అంటే నరదిష్టి ఇలాంటివి కూడా ఉన్నప్పుడు కూడా మనకి కలిసి రాదనమాట. ఏది చేసినా కూడా వెనక్కి పోతూ ఉంటుంది. అలాంటివి ఏదన్నా ఉన్నా కూడా తీసేయటానికి ఇట్లా అన్ని రకాలుగా మీ చుట్టూతా తీసే తిప్పేసుకున్నప్పుడు మీ పరంగా ఉన్న దోషం అంతా లాగేసిద్ది. మంచం కింద పెట్టుకున్నప్పుడు అంటే ఇంట్లో కదా పెట్టుకుంటుంది, అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే రాత్రంతా కూడా అవి కూడా ఉంటాయి కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీని, చెడుని మొత్తాన్ని కూడా పూర్తిగా గ్రహించేస్తాయి అన్నమాట. పసుపు పవిత్రమైనది, మంగళకరమైనది, శుభప్రదమైనది, మనకు మంచి జరగటానికి. ఆవాలు ఏంటంటే దిష్టిని, దోషాన్ని తీసేసి మన జీవితంలో ఉన్నటువంటి దరిద్రాన్ని తీసేయటానికి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవి రూపంగా చెప్పుకోవచ్చు. లక్ష అంటే సముద్ర గర్భం నుంచి పుట్టిందనమాట ఉప్పు. ఉప్పుతో ఏ పరిహారం చేసినా కూడా మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. డబ్బు పరంగా కలిసి రావటానికి, అప్పును తీర్చేయటానికి, ఇలా జీవితంలో మనం మంచిగా ఎదగటానికి ఈ ఉప్పు పరిహారం అనేది బాగా పనిచేస్తుందన్నమాట. ఇవి మూడింటిని కలిపి మనం చక్కగా చ తల చుట్టూతా తిప్పుకొని ఇంట్లో కూడా ఉంచుకోవటం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీని, మనలో ఉన్నటువంటి చెడును మొత్తాన్ని కూడా గ్రహించేస్తాయి అన్నమాట. ఇక మరుసటి రోజు ఉదయాన ఆ నీటిని తీసుకెళ్ళి మీరు ఏదన్నా డ్రైనేజీ కాలువలో పోసేసేయండి. అలా పోయటం వలన ఉన్న దరిద్రం, చెడు మొత్తం కూడా ఏదన్నా దోషాలున్నా కూడా నైట్ మొత్తం కూడా లాగేసుకుని ఉంటాయి కాబట్టి మొత్తం అదంతా వెళ్ళిపోతుంది. తర్వాత నుంచి మీరు గమనించినట్లయితే మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీకు నిద్ర కూడా బాగా పట్టిద్ది, డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా తీరి అన్నింటికీ మనకు బాగుంటుంది. దీనికి ఏం ఖర్చు ఉందో చెప్పండి? రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేని పరిహారం. మనం ఏదన్నా గురువుల దగ్గరికి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి చేపించుకోవటంలా స్వయంగా మన చేత్తో మనం చేసుకునేటటువంటి పరిహారం, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. కాబట్టి నమ్మకంతో చేయండి. చక్కగా బుధవారం రోజున రాత్రి పడుకునే ముందలు ఈ పరిహారం చేసుకొని పనుకోండి. మరుసటి రోజు డబ్బులు అంటే పిలిచి మరీ ఎవరన్నా ఇవ్వటాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత ఫాస్ట్ రిజల్ట్ అనేది వచ్చిందనమాట. దోషాలు మొత్తం తుడిచిపెట్టుకుపోతాయి. అర్థమైంది కదా ఏంటనేది? మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మేము పడినటువంటి కష్ట కష్టానికి మాకు కాస్త సపోర్టుగా ఉంటుంది కాబట్టి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు పక్కన ఆల్ అనేటువంటి బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయగలరని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.